హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీర ఎవరికో కాల్ చేసి ఐదు నిమిషాలు మాట్లాడాడు. తర్వాత సిద్ధుతో నాతో రా అని చెప్పి వెళ్తుంటే సురేంద్ర రామ్ నేను నీతో వస్తా అనగానే వీర వద్దు, జాను కనిపిస్తే తన్ని ఎక్కడికి వెళ్ళనివ్వద్దు అంటూ సుచిత్ర వైపు సురేంద్ర వైపు మార్చి మార్చి చూశాడు. ఇద్దరూ సరే అంటూ తల ఊపారు. వీళ్ళు బయటకు వస్తుంటే విమ్ము అంకుల్ ఎదురయ్యాడు. గౌతమి వీరా విశిష్ట ఎక్కడా కనిపించడం లేదు అంటూ ఏడుస్తుంటే విక్రమ్ మాత్రం ఏం మాట్లాడకుండా వీరా వైపు ఎగాదిగా చూస్తున్నాడు. సిద్ధు అత్త నువ్వు కంగారు పడకు, విషి అన్నయ్యని వదిలి ఎక్కడికి వెళ్ళదు అని విక్రమ్ వైపు చూస్తూ అన్నయ్య రామ్ అని తెలిసి కూడా ఎందుకు ఈయనగారు ఇంకా అలాగే చూస్తున్నాడు అనుకుంటూ వీరా వెనకే వెళ్ళాడు. సీనియర్ మాపే కదా అలాగే చూస్తారులే సిద్ధుబాబా, సిద్ధు కారు తెస్తాను ఇక్కడే ఉండు అన్నయ్య అంటూ వెళ్ళాడు. వీరా ఇష్ ఏంటి జాను నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు? నువ్వు కనిపించకపోతే నాకు మెంటలేస్తుంది, నీకు అలాగే ఉంటుంది అని నాకు తెలుసు అంటూ విశిష్ట ఫోన్ నుంచి బిందుకి కాల్ చేశాడు. బిందు లిఫ్ట్ చేసి హలో అన్నది డల్ వాయిస్తో. నేను అని వీరా వాయిస్ వినిపించింది. మీరా? వీరా గారు చెప్పండి అని అన్నది కంగారుగా. జాను నీ దగ్గర రాలేదా అని అడిగాడు సీరియస్గా. లేదు రాలేదు వీరాగారు, రవికి ఏమైనా తెలుసేమో అని ఫోన్ చేశాను, తనకి తెలియదంటున్నాడు. కానీ రవికి తెలియదంటే నాకు డౌటే అన్నది వీర. సరే, నీకు మా ఏమాత్రం తెలిసినా వెంటనే నాకు ఫోన్ చేయి అంటూ కాల్ కట్ చేశాడు. సిద్ధు కారు ఆపి వీర ఎక్కగానే ఎక్కడికి అని అడిగాడు. వీర చెప్తా గానీ నిజం చెప్పరా, జాను నీకు కూడా చెప్పలేదా అంటూ అనుమానంగా చూశాడు. సిద్ధు ఆ ఇది మరీ బాగుందిరా, నువ్వు ఏదో ఒకసారి ఊ ఊరుకున్నావని నిన్ను పదే పదే బాధ పెట్టడం కూడా పద్ధతి కాదని నాకు తెలుసు అంటూ కార్ స్టార్ట్ చేశాడు. ఈ అన్నదమ్ముళ్ళు ఎటు వెళ్లారో చూసే ముందు విలన్ గ్యాంగ్ ఏం చేస్తుందో చూద్దాం పదండి. రితేష్ తన పిఏకి తెలిసిన వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాడు అందరినీ. హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్ల దూరం. అక్కడికి వెళ్ళగానే త్రినాథ్కి మెలకువ వచ్చింది. ఐదు అంతస్తుల భవనం. రితేష్ దిగండి, ఇక్కడ అయితే మనం సేఫ్గా ఉంటాం అన్నాడు. నటాషాకి చాలా ఇరిటేషన్గా ఉంది. ఛా అనుకుంటూ విసుగ్గా దిగింది. త్రినాథ్ అంకుల్ రితేష్ కొట్టిన దెబ్బకి రుద్దుకుంటూ దిగాడు. సంతు రంగు అంకుల్ ఉసూరుమంటూ దిగారు. లోపల నుండి ఒక ఆయన వచ్చి రితేష్ నుంచి చూస్తూ.
రండి సార్ మీరు వస్తున్నారని మా అబ్బాయి ఫోన్ చేశాడు అనగానే రంగు అంకుల్ అబ్బో ఏదో విడిదింటికి వచ్చినట్లు మర్యాదలు ఒకటి మన మొహాలకి అనుకున్నాడు మళ్ళీ పైకి అంటే. త్రినాథ్ అంకుల్కి జరిగిన సత్కారం తనకి జరుగుతుందనే భయం. అందరూ లోపలికి వెళ్ళాక ఒకామె అందరికీ వాటర్ తెచ్చి ఇచ్చింది. నటాషా తప్ప అందరూ తాగారు. రితేష్ ఏంటి బేబ్స్ అంత సీరియస్గా ఉన్నావ్ అని అడిగాడు హస్కీగా. అది విని సంతూకి పొలమారింది. వీడేంటి నా డార్లింగ్ని పట్టుకుని బేబ్స్ అంటున్నాడు అంటూ చూశాడు రీతూ వైపు. Natasha mind your words, call me Natasha అంటూ వేలు చూపించింది. నా నా రూమ్ ఎక్కడో అడుగు అన్నది పిచ్చ కోపంతో. రీతూ కూల్ బేబ్స్, అంత కోపం దేనికి ఆఁ అంటూ తమని రిసీవ్ చేసుకున్న అతనితో మా ఇద్దరికీ సపరేట్ రూమ్ అరేంజ్ చెయ్ అన్నాడు. అది విని నటాషా పైకి లేచి ఏయ్ ఏం మాట్లాడుతున్నావ్, ఒక రూమ్ ఏంటి అంటూ తిడుతుంటే సంతూ కూడా రెచ్చిపోయి పైకి లేవబోతుంటే రంగు అంకుల్ సంతూ చేయి పట్టుకుని ఆపి నువ్వు ఆగరా పిచ్చిగన్నాయ్, వాడు మాఫియా డాన్, తలుచుకుంటే నిన్ను ఇక్కడికిక్కడే పైకి పంపుతాడు అన్నాడు చిన్నగా. ఏడ్చాడు వాడికంత సీన్ ఉంటే ఇంత దూరం పారిపోయి రాడు అంటూ లేచి నటాషా గారు don't worry, మీకు నేనున్నా అన్నాడు. రీతూ ఏయ్ యూ, తను నాకు కాబోయే భార్య. Who are you man అని అడిగాడు కోపంగా. సంతూ తనకి నువ్వు అంటే ఇష్టం లేదు అంటూ దగ్గరికి వచ్చాడు. ఓ కొంపదీసి నువ్వంటే ఇష్టమా అని అడిగాడు వెటకారంగా. రీతూ, రోనీ, త్రినాథ్ మనం వచ్చిన పనేంటి, వీళ్ళు చేసే రచ్చేంటి పిచ్చి నా కొడుకులు అంటూ ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. సంతూ నేనంటే ఇష్టమా కదా అని కాదు ఇక్కడ సిచ్యువేషన్. నువ్వు ఏదో మాకు షెల్టర్ ఇచ్చావ్ కదా అని అడ్వాంటేజ్ తీసుకోవడం మాత్రం పద్ధతి కాదు అంటూ వేలు చూపించాడు. రంగు అంకుల్ నాకు వీడు కాదు, వీడికే నేను తలకొరివి పెడతానేమో అంటూ పళ్ళు కొరికాడు. నటాషా షటప్ అంటూ ఇద్దరి వైపు చూసి నాకు ఎవడి హెల్ప్ అవసరం లేదు, I can take care myself అంటూ కోపంగా చూసి రిసీవ్ చేసుకున్న అంకుల్తో మీ పేరు అని అడిగింది. సుబ్బరాజు అన్నాడు రీతూ వైపు చూస్తూ. నటాషా తన హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి డబ్బులు కట్ట ఇచ్చి ఇది ఉంచుకోండి, నాకు రూమ్ వేరే ఫ్లోర్లో ఇవ్వండి అన్నది. ఆయన రీతూ ఏమంటాడో అని భయపడుతూ సెకండ్ ఫ్లోర్లో రైట్ సైడ్ రూమ్ అన్నాడు. నటాషా రోనీ నీతో మాట్లాడాలి రా అంటూ పైకి వెళ్ళింది. రోనీ తన వెనకే వెళ్ళాడు. రితేష్ సంతూ కాలర్ పట్టుకొని రేయ్ ఆ పిల్ల నాది, తనని చూడగానే ఇష్టపడ్డాను. నువ్వు ఎక్కువ చేశావంటే అంటే రివాల్వర్ తీసి జాగ్రత్త అంటూ మైండ్ దగ్గర పెట్టి బెదిరించాడు. సంతు అది తోసేసి పోరా రేయ్ నేను అదే అంటున్నా ఆ పిల్ల నాది అన్నాడు. త్రినాథ్ ఎహే ముందు ఉన్న సమస్య నుండి ఎలా బయటపడాలో ఆలోచించకుండా ఇలా పిల్ ఆడపిల్ల కోసం కొట్టుకుంటున్నారా? మళ్ళీ వెల్ ఎడ్యుకేటెడ్ ఇద్దరు ఛ అంటూ ఆ అంకుల్ వైపు చూసి చూడు సుబ్బరాజు నాకు స్పెషల్ రూమ్ ఇవ్వు. అలాగే భోజనం అది నా రూమ్కే పంపించు. నేను మా నటాషా ఉన్న ఫ్లోర్లోనే ఉంటా అంటూ వెళ్ళిపోయాడు. రితేష్ ఆ రెహమాన్ నుంచి తప్పించుకోగానే మీ అందరి సంగతి తేలుస్తా అంటూ తను వెళ్ళిపోయాడు. రంగు అంకుల్ సంతుని బరబరా బయటకు లాక్కెళ్ళి నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థం అవుతుందా? అసలు మనం వీడితో రాకుండా ఆపలేకపోయా ఏరా యూకేలో రామ్స్కి పోటీగా కంపెనీ పెట్టా. మనం వీడితో రాకుండా వేరే అరేంజ్మెంట్స్ కూడా చేయలేకపోయావ్ అంటూ రుసరుసలాడాడు. సంతు నన్ను చాలా తక్కువ అంచనా వేస్తున్నావుగా డాడ్. వీడితో వచ్చా కదా అని వీడికి భయపడి అనుకుంటున్నావా? అస్సలా I have my plan రా అంటూ లోపలికి వెళ్ళాడు. రంగు అంకుల్ కామ్గా ఫాలో అయ్యాడు. టైం రాత్రి పది గంటలు. రీతు డిన్నర్ ప్లేట్ తీసుకొని నటాషా రూమ్ డోర్ కొట్టాడు. రెండు నిమిషాల తర్వాత నటాషా డోర్ తీసి ఆవలిస్తూ ఏంటి అని అడిగింది. రీతు తనని తోసుకుంటూ లోపలికి వచ్చి ఏం తినకుండా నిద్ర ఏంటి బేబ్స్ ఆ అంటూ ఫుడ్ ప్లేట్ తన చేతికిచ్చాడు. నటాషా నువ్వు ముందు బయటకు వెళ్ళు. నాకు నిన్ను చూస్తుంటే కంపరం ఉన్నది అన్నది కోపంగా. రీతు అందుకే మరింత నచ్చావ్ అంటూ బుగ్గలు లాగాడు. Natasha how dare you to touch me అంటూ చేతులు తోసింది. సేమ్ టైంకి సంతు కూడా ఫుడ్ తీసుకొచ్చి రీతుని చూసి ఇక్కడే ఉన్నావా ఇడియట్ అనుకుంటూ నటాషా గారు డిన్నర్ చేయకుండా పడుకున్నారని తెలిసింది. Are you all right అని అడిగాడు కంగారుగా. నటాషా చేతులు కట్టుకుని ఇప్పటి వరకు బాగానే ఉన్నాను. మీ ఇద్దరిని చూశాకే ఇలా ఇరిటేటింగ్గా ఉంది. Get out both of you అని అరిచింది. పక్క రూమ్లో మాట్లాడుకుంటున్న రోనీ, త్రినాథ్ పరిగెత్తుకుంటూ వచ్చారు. రోనీ కకృతిలో కమండలం కాకపోతే ఒక పక్క చావుతో షేక్ హ్యాండ్ ఇస్తామని భయం కూడా లేదు వీళ్ళ వెధవలకి అంటూ తిట్టుకున్నాడు. రీతు ఏయ్ మీ ముగ్గురు బయటకు వెళ్ళండి మర్యాదగా అంటూ కోపంగా చూశాడు. ఎవ్వరూ కదలలేదు. నటాషా నేను వెళ్తా అంటూ బయటకు వెళ్ళి పోయింది కోపంగా. కాసేపు తర్వాత నటాషా టెర్రస్ మీద అటు ఇటు తిరుగుతుంటే సంతు వచ్చి నటాషా గారు మీరు నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు. నాకు మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు. మీరు నిద్రపోకుండా మేలుకొనే ఉండండి. అర్ధరాత్రి నా చాపర్ వస్తుంది. మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం అన్నాడు కిందికి చూస్తూ.
ఎక్కడ రీతు వస్తాడేమోనని నటాషా మరి అదేదో హైదరాబాద్లోనే అరేంజ్ చేయొచ్చు కదా అంటూ అడిగింది. సంతు అంత టైం ఎక్కడ ఉందండి, పైగా ఆ రెహమాన్కి భయపడి మన ఫోన్స్ కూడా స్విచ్ ఆఫ్ చేశాం. అయినా నా దగ్గర ఇంకో నెంబరు ఉందిలే, ఎవరికీ తెలియదు, దాని నుంచి మేనేజ్ చేశా, మీరు రెడీగా ఉండండి అంటూ వెళ్ళిపోతుంటే నటాషా మరి త్రినాథ్ అంకుల్ రోని అని అడిగింది కంగారుగా. అబ్బా వాళ్ళ చావు వాళ్ళు చస్తారు, మీ సంగతి ఆలోచించుకోండి అంటూ వెళ్ళిపోయాడు. నటాషాకి ఏం చేయాలో అర్థం కాలేదు. అర్ధరాత్రి అయింది. డోర్ కొడుతుంటే నటాషా తీసి ఎదురుగా సంతుని చూసి కామ్గా తన వెనకే నడిచింది. ఇద్దరు సైలెంట్గా కిందికి వెళ్ళారు. రంగు అంకుల్ తొందర రండి అంటూ మెయిన్ డోర్ ఓపెన్ చేశాడు. ముగ్గురు హడావిడిగా బయటకు వచ్చారు. ఇక పదండి అసలు చిట్టిగాడి సంగతి చూద్దాం. చిట్టి వీరా గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఏడు లక్షల వరకు అమౌంట్ కొట్టేయడం. ఆ తర్వాత విశిష్ట సుమకి జ్యువెలరీ చూపిస్తుంటే అవి చూసి ఆశపడి విశిష్టని సుమని కిచెన్లో బిజీ చేసి విశిష్ట బెడ్రూమ్లోకి వెళ్ళి సుమ పక్కన పెట్టిన ఆ బాక్స్ని నెమ్మదిగా ఓపెన్ చేశాడు. ముందు ఒక నెక్లెస్ తీస్తుంటే దాంతో కూడా ఆ డైమండ్స్ ఉన్న పౌచ్ వచ్చింది. అంతే నెక్లెస్ వదిలి ఆ పౌచ్లో చేయి పెట్టాడు. రెండు డైమండ్స్ వచ్చాయి. వాడి బుద్ధి మారి అందులో నుండి ఒక డైమండ్ కామ్గా జేబులో వేసుకుని ఆ బాక్స్ కామ్గా ఎక్కడ ఉన్నదో అక్కడ పెట్టేసి చల్లగా జారుకున్నాడు. అయితే ఖాళీ వాళ్ళు వెళ్ళగానే తను బయటకు వెళ్ళాడు. ఈ డైమండ్ని మాపే తెచ్చి పెట్టి ఉంటాడు, చూడబోతే చాలా వాల్యూ అనిపిస్తుంది, ఇది ఆ త్రినాథ్కి ఇస్తే అనుకుంటూ ఆయనకే ఫోన్ చేశాడు. ఆయన లిఫ్ట్ చేయగానే డైమండ్ సంగతి చెప్పి నాకు మాత్రం దాని అసలు రేట్లో సగం అయినా ఇవ్వాలి అన్నాడు సీరియస్గా. త్రినాథ్ సరేరా, ఒకసారి నటాషా వాళ్ళ ఇంటికి రా అన్నాడు. చిట్టి ఎగేసుకుంటూ వెళ్ళాడు. అయితే విలన్ గ్యాంగ్ రితేష్తో కుమ్మక్కైనట్లు తెలియదు. తను వెళ్ళేసరికి త్రినాథ్ మాత్రం రాలేదు. ఆ news channel uncle, Ritesh, Natasha, Santhu, Rangu uncle మాత్రం ఉన్నారు. నటాషా తనని చూస్తూ ఖాళీ అంటూ ఏదో అడగబోతుంటే సంతు రేయ్ వెళ్ళి అందరూ జ్యూసులు తీసుకోరా అన్నాడు. ఆ ఛానల్ అంకుల్కి చిట్టి పేరు తెలియదు. నటాషా ఖాళీ ఫాలో అవ్వలేదు కదా అని అడగబోయింది. దాంతో ఆ ఛానల్ అంకుల్ చిట్టిగాడి పేరు ఖాళీ అన్నా అనుకున్నాడు. రంగు అంకుల్ చిట్టి వెళ్ళిన వైపే చూస్తూ వీడు ఆ వీరా దగ్గర పనోడు, వీరి వీర గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చింది వీడే అన్నాడు. అది చూసి ఆయన ఓహో అనుకుని నెక్స్ట్ డే అందరి పేర్లతో పాటు చిట్టినే అసలు కారణం కదా అని తెలియకుండానే ఖాళీ నేమ్ చెప్పాడు. ఆ రోజు త్రినాథ్ రాకపోవడంతో చిట్టి ఆ డైమండ్ సంగతి ఎవరికీ చెప్పలేదు. నెక్స్ట్ డే టీవీలో న్యూస్ రావడం అందరికీ నేమ్ చూసి ఆశ్చర్యపోయాడు. ముఖ్యంగా ఖాళీ నేమ్. వామ్మో ఖాళీ అన్న కూడా నాలాగే వీళ్ళతో కలిశాడా, ఇంకా నయం నా పేరు రాలేదనుకున్నాడు. ఒకసారి వీరా కో డైమ ఈ డైమండ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటే విన్నాడు. నటాషా వాళ్ళ ఫాదర్ త్రినాథ్ వాళ్ళ లాగా చాలామంది ఈ డైమండ్ బిజినెస్లు చేస్తారని, చార్మినార్ దగ్గర ఇద్దరు ముగ్గురు ఉన్నారని, విని ఉండటంతో అటువైపు వెళ్ళాడు. నెమ్మదిగా అడ్రస్ కనుక్కుంటూ వెళ్ళేసరికి సాయంత్రం అయింది. సరిగా షాప్లోకి ఎంటర్ అవుతున్నప్పుడే సింహ నుంచి కాల్ వచ్చింది. ఇంకా మీతో నాకేం పని అనుకుంటూ లిఫ్ట్ చేయలేదు. నెమ్మదిగా లోపలికి వెళ్ళి ఏం చెప్పాలో అర్థం కాక దిక్కులు చూస్తుంటే వీర చిట్టిగాడి ఫోన్ సిగ్నల్ ఆధారంగా వాడి లొకేషన్ పట్టేశాడు. ఎపిసోడ్ స్టార్టింగ్లో ఎవరితోనో మాట్లాడాడు కదా వీర. చిట్టిగాడు చార్మినార్ అని తెలియగానే తనకి మొత్తం అర్థమైంది. అందుకే అక్కడ తనకు తెలిసిన వాళ్ళకే ఫోన్ చేసి ఏం చేయాలో చెప్పాడు. ఇంకా ఈ చిట్టిగాడు దిక్కులు చూస్తుంటే ఆ షాప్లో నానో చేసే ఒకతను ఎవర్రా నువ్వు, ఏం కావాలి అని అడిగాడు. అతని హైట్ బాలకం చూసి చిట్టిగాడి గొంతు తడి ఆరిపోయింది. కామ్గా డైమండ్ తీసి చూపించాడు. అతను ఎగాదిగా చూసి రా అంటూ వాళ్ళ సేట్ దగ్గరికి తీసుకెళ్లాడు. ఆయన ఆ డైమండ్ని తీసుకొని చూస్తూనే షాక్ అయ్యాడు. ఎక్కడిది నీకు అని అడిగాడు చిట్టిని ఎగాదిగా చూస్తూ. చిట్టి గుట్కలు మింగుతూ అది దొరికింది అన్నాడు. దొరికిందా కొట్టేశావా అంటూ వాయిస్ పెంచాడు. ఈలోపు ఆయన ఫోన్ మోగింది. లిఫ్ట్ చేయగానే అవతల నుంచి మదన్ భయ్య, మీ దగ్గరకు ఎవడైనా పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల పోరడు డైమండ్ పట్టుకొని వచ్చాడా అని అడిగాడు. ఆయన చిట్టి వైపు చూసి ఆ ఏం అని అడిగాడు. అవతల నుంచి అరే వాడు మన వీరాబాయి ఇంట్లో పనిచేసే పనోడు, బాయ్ ఫోన్ చేశాడు, తన ఇంట్లో వీడు ఆ డైమండ్ కొట్టేశాడంట, నీ దగ్గరకు వస్తే వాడిని ఏదో ఒకటి చెప్పి ఆపు అన్నాడు. ఆయన ఆగయ్యా సాలా అంటూ కాల్ కట్ చేసి చిట్టితో చూడు ఇది పెద్ద విలువ చేయదు కానీ రెండు వేలు ఇస్తా పట్టుకెళ్ళు అంటూ రెండు వేల నోట్లు ఇచ్చాడు. చిట్టిగాడు బిక్కమొహం వేశాడు. అంతేనా అని అడిగాడు నీరసంగా. ఆయన ఏ నాలుగు కోట్లు ఉంటుందిలే, కనీసం రెండు కోట్లైనా వస్తాయనుకున్నావా ఏంటి అంటూ నవ్వాడు. చిట్టికి ఏదో అనుమానం వచ్చి సరే ఇటివ్వు నేను వెళ్ళాలి అంటే లేచాడు. అప్పుడే నీ మొగుడు వస్తున్నాడు జర వెయిట్ చేయి అంటూ అక్కడే ఉన్న అతనితో వీడిని ఆ రూమ్లో పడేయ్ అన్నాడు. అతను చిట్టి చేతులు విరిచి లోపలికి లాక్కెళ్ళాడు. ఇంకా ఈ నట్టు రంగు సంతు చీకట్లో ఫాస్ట్గా నడుస్తుంటే నటాషా ఎక్కడ నీ చాపర్ అని అడిగింది విసుక్కుంటూ. సంతు అబ్బా ఇక్కడికి వస్తే ఆ రితీష్కి తెలుస్తుంది అని దూరంగా వెయిట్ చేయమన్నా అంటూ దూరంగా చూపిస్తూ అదిగో అన్నాడు. ముగ్గురు ఫాస్ట్గా వెళ్ళి చాపర్ ఎక్కారు. వెనుక నుంచి మమ్మల్ని వదిలేసి వెళ్దామనేనా అని వినిపించి చూసేసరికి త్రినాథ్ రోని కోపంగా వీళ్ళనే చూస్తున్నారు. సంతు వచ్చారా, ఛా సరే ఎక్కి చావండి అన్నాడు. అంతే రెహమాన్ మనుషులు వచ్చి గాల్లో కాల్పులు జరిపారు.